డీకే న్యూస్కి స్వాగతం. కనిగిరి పురపాలక సంఘం ఆధ్వర్యంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో కనిగిరి శాసనసభ్యులు ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి మాట్లాడుతూ,
కనిగిరిలోని చెట్లు నాటకం అనే ఆ, నాటడం ఒక కార్యక్రమాన్ని పెట్టడాన్ని అభినందిస్తూ, దాంట్లో మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతూ, మరి చెట్టు నాటడమే కాదు, దాన్ని బతికించడం అనేది కూడా ఒక ముఖ్య ఉద్దేశం. ప్రతి వారు బాధ్యత తీసుకొని వారి ఇంటి ముందు ఉన్న లేదా వారి షాప్ ముందున్న ఆ చెట్టు బతికే విధంగా చూడాలి. ఎందుకంటే ఈరోజు మనం ప్రకృతిని హరిస్తే ప్రకృతి ఏ విధంగా ఆగ్రహానికి ఏ విధంగా గురవుతున్నాం మీరు గతంలో చూసుంటారు. ఈ కోవిడ్ కానీ, సునామీలు కానీ, ఈ టెంపరేచర్ గత అంతకుముందు రెండు సంవత్సరాల పర్యావరణం, ఈ చెట్లు నరకడం, వీటన్నిటి వల్ల టెంపరేచర్ ఏ విధంగా ఉంటుంది, మంచు తుఫాన్లు, ఇవన్నీ కూడా అంటే ప్రకృతి వ్యతిరేకంగా ఎప్పుడు చేసినా ప్రకృతి తిరిగి తన ఆగ్రహానికి మనందరం గురి కావాలి. కాబట్టి ప్రకృతిని ప్రేమించవలసిందిగా కోరుతూ ఈ పనిచేస్తున్న మానవతా సంస్థ వారికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.